రట్టాటటాం పిల్ల రట్టాటటాం, నీకు గుళ్ళు కట్టుకుంట పిల్ల రట్టాట.
ఒక్కసారి మనం ఫంకీ ట్రైలర్ గురించి మాట్లాడుకునే ముందు డైరెక్టర్ అనుదీప్ జాతిరత్నాల సినిమా గురించి మాట్లాడుకుందాం. అబ్బో, ఆ సినిమా పేరు వింటేనే చాలా నవ్వుకుంటాం కదా. నవీన్ పోలిశెట్టి, రాహుల్ ఇంకా ప్రియదర్శి, వీళ్ళతో ఫారియా. అమ్మో, నవ్వి నవ్వి చచ్చిపోయాం కదా. ఆ సినిమా స్టోరీ చాలా సింపుల్. ముగ్గురు ఫ్రెండ్స్ పల్లెటూరు నుండి హైదరాబాద్కు వచ్చి మంచిగా బ్రతకడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎలాగో ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఇల్లు సంపాదించి అక్కడ అమ్మాయిని పడేసి హాయిగా ఉందాం అనుకునే టైంలో కోర్టులో కేసులో ఇరుక్కుంటారు. ఇక అక్కడి నుండి సినిమా కామెడీ వేరే లెవెల్. అది మరి అనుదీప్ అంటే అనుకున్నాం కదా.
ఇక ఇప్పుడు ఫంకీ ట్రైలర్ విషయానికి వద్దాం. సేమ్ ఆ ట్రైలర్ చూస్తుంటే జాతిరత్నాలు సినిమా గుర్తుకు వస్తుంది. అదే ఫన్, అదే టైమింగ్. అమ్మో నవ్వి నవ్వి చచ్చిపోతాం. ఇక హీరో విశ్వక్ సేన్ ని ఇలా కదా చూడాలి అనుకున్నాం కదా అనిపిస్తోంది. దర్శకుడు అనుదీప్ కు ఈ సమయంలో ఒక మంచి కంబ్యాక్ ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. జాతిరత్నాలు వంటి అద్భుతమైన విజయంతో ప్రేక్షకుల మనసుల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న ఆయన నుంచి ఆ తర్వాత అదే స్థాయి హిట్ రాకపోవటం అభిమానులను కొంత నిరాశకు గురిచేస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మళ్లీ తన కామెడీ మ్యాజిక్ ను చూపించాలని అనుకున్న అనుదీప్ ఈసారి యువ కథానాయకుడు విశ్వక్ సేన్ తో చేతులు కలిపి ఫంకీ అనే వినోదాత్మక చిత్రాన్ని తెరకెక్కించారు. సినిమా ప్రమోషన్లు మొదలైనప్పటి నుంచి ఆసక్తికరమైన కాన్సెప్ట్, సరదా పోస్టర్లు, క్రియేటివ్ ప్రచారంతో ఈ ప్రాజెక్ట్ పై మంచి చర్చ నెలకొంది. అబ్బో, యాంకర్ సుమాతో చేసిన ఇంటర్వ్యూ హైప్స్ అసలు సినిమా ప్రమోషన్స్ ని వేరే లెవెల్ కి తీసుకువెళ్ళింది. తాజాగా విడుదలైన ట్రైలర్ ఆసక్తిని మరింత పెంచుతూ ఫన్ కాన్సెప్ట్ తో కట్టిపడేసింది. ట్రైలర్ గురించి చెప్పాల్సి వస్తే దర్శకుడు తనకు బలంగా అనిపించిన సన్నివేశాలను మాత్రమే జాగ్రత్తగా ఎంపిక చేసి చూపించినట్టు అనిపిస్తోంది. ఇందులో విశ్వక్ సేన్ ఒక దర్శకుడిగా మారాలని కలలు కనే యువకుడి పాత్రలో కనిపిస్తాడు. అతని ఉత్సాహం, అమాయకత్వం, సరదా శైలి కలిసి పాత్రకు కొత్తదనం తెచ్చాయి. ఇక హీరోయిన్ Kayadu Lohar నిర్మాత పాత్రలో అందంగా మెరిసిపోతూ విశ్వక్ తో ఆమె పంచుకునే కెమిస్ట్రీ ట్రైలర్ కు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇద్దరూ కలిసి సినిమా తీయాలని నిర్ణయించుకున్న తర్వాత వారి ప్రయాణం ఎలా సాగుతుంది, ఆ ప్రయాణంలో గందరగోళం ఎక్కువగా ఉంటుందా లేక ప్రేమ పుడుతోందా అనే ఆసక్తికరమైన ప్రశ్నలే కథకు ప్రధాన బలం అన్న భావన కలుగుతోంది.
రట్టాటటాం పిల్ల రట్టాటటాం, నీకు గుళ్ళు కట్టుకుంట పిల్ల రట్టాట.
అనుదీప్ కు ప్రత్యేక గుర్తింపునిచ్చిన వినోదాత్మక వన్ లైనర్లు, విచిత్రమైన పరిస్థితుల్లో పడే హ్యూమర్ డైలాగ్స్ ట్రైలర్ మొత్తం నిండిపోయాయి. ముఖ్యంగా ట్రైలర్ స్టార్టింగ్ లోని సుకుమార్, త్రివిక్రమ్ లెవెల్లో విశ్వక్ సేన్ తనను తాను చూపించుకోవటం సూపర్. అలానే రెంట్ కట్టాలంటే చీ నాకు ఇష్టం ఉండదు అని చెప్పే సీన్ కూడా సూపర్.
విశ్వక్సేన్ తన ఎనర్జీతో పాత్రను మంచిగా చూపించినా కథపరంగా పెద్దగా కొత్తదనం కనిపించకపోవటం కొంత సందేహాన్ని కలిగిస్తోంది. మొత్తం సినిమా పంచ్ డైలాగ్లు, పరిస్థితి ఆధారిత కామెడీ పైనే ఆధారపడినట్టు అనిపిస్తుండగా కొన్ని సన్నివేశాలు బాగా నవ్విస్తాయనిపించినప్పటికీ ట్రైలర్లో కథను పూర్తిగా భయపెట్టకుండా ఉంచడం కూడా మేకర్స్ తీసుకున్న వ్యూహంగా కనిపిస్తోంది.
ఇది సినిమాపై ఆసక్తిని పెంచే ప్రయత్నమైనా సక్సెస్ కూడా అయ్యింది. ఎందుకంటే ఈ ట్రైలర్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఫిబ్రవరి 13, 2026న ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ చిత్రం అనుదీప్ కు నిజమైన కంబ్యాక్ గా నిలుస్తుందా, విశ్వక్సేన్ కు మరో వినోదాత్మక విజయాన్ని అందిస్తుందా అనే ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
రట్టాటటాం పిల్ల రట్టాటటాం, నీకు కుళ్ళు కట్టుకుంట పిల్ల రట్టాట.